బాపులపాడు మండలం కోడూరుపాడు గ్రామంలో వైసీపీ ఎన్నికల ప్రచారంలో భారీగా పాల్గొన్న నాయకులు, కార్యకర్తలు. బాపులపాడు మండలం కోడూరుపాడు గ్రామంలో వైసీపీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. ఈ ఎన్నికల ప్రచారానికి డాక్టర్ గోసుల శివభరత్ రెడ్డి, కృష్ణా జిల్లా యువజన విభాగం ఉపాధ్యక్షుడు Erramsetti Ramanjaneyulu, Bapulapadu M P P Eragorla Nagesh, Z P T C Komaravalli Gangabhavani, vice M P P Chandu Ramadevi Srinivas పాల్గొని ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. మీ అమూల్యమైన రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి వైసీపీ విజయానికి తోడ్పడాలని కోరారు. మీకు మళ్లీ ఇంటింటికి పెన్షన్ రావాలన్నా, సంక్షేమ పథకాలు అందాలన్నా సీఎం జగన్మోహన్ రెడ్డి ఉండాలని, పేదల ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వమని ప్రజలకు వివరించారు. ఈ ఎన్నికల ప్రచారానికి వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షుడు చందు శివ, గండి కార్తీక్, ఆళ్ల బాను, కోడెబోయిన బాబీ, విడుదల నాగు, మోటూరు రాజా, ఎర్రగొర్ల వెంకటరామయ్య, కస్తూరి రవితేజ, కర్ణం సీను, శ్రీరాంపురం వెంకటేశ్వరరావు, అరుణాకర్, షబీర్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగనన్న వస్తున్నాడు.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా, తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా.
ఇవాళ నా మొట్టమొదటి సంతకం పెట్టబోతా ఉన్నాను. ఆ అవ్వ తాతల పెన్షన్ రెండు వేల రెండు వందల యాభై రూపాయలతో మొదలు పెట్టబోతా ఉన్నాను ఆ అధ్యయనం.
తెలుగు జాతి కీర్తి పెంచుటకి నీవు కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న. సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాన.
ఈ రోజు నుంచే రైతు భరోసా అన్న పథకానికి అమలు తీసుకొస్తున్నాము అని చెప్పి సగర్వంగా ఈ వేదిక మీద నుంచి నేను తెలియజేస్తా ఉన్నాను. పన్నెండు వేల ఐదు వందల రూపాయలను పదమూడు వేల ఐదు వందల రూపాయలకు మార్చి తీసుకొచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నామని సగర్వంగా ఈ వేదిక మీద నుంచి చెప్తా ఉన్నా.
ఇక్కడ నుంచే బటన్ నొక్కుతాను. ఈ బటన్ నొక్కిన వెంటనే కేవలం రెండు మూడు గంటల్లోనే మీరిచ్చిన బ్యాంక్ డీటెయిల్స్, మీరిచ్చిన అకౌంట్ నెంబర్లకి పదివేల రూపాయలు జమ అవుతుంది అని చెప్పి గర్వంగా కూడా ఈ వేదిక మీద నుంచి నేను చెప్తా ఉన్నాను.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చెనా. కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. పట్టండి హారతులు. యువరక్తపు నాయకత్వం కదిలినదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం, ఇది వైఎస్వారి రక్తం.
అమ్మ ఒడి అనే కార్యక్రమం, పిల్లల చదువులకు ఏ పేదింటి తల్లి భయపడవద్దు. పిల్లల్ని బడికి పంపితే చాలు, ప్రతి తల్లికి సంవత్సరానికి పదహైదు వేలు ఇస్తాం.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా.
కానీ జగన్ సార్ ఎక్కంగానే మా పాదయాత్రలో మేము చెప్పిన సమస్యలన్నీ గుర్తు పెట్టుకొని ఆయన ఎక్కంగానే ప్రస్తుతానికి ఫస్ట్ మొదలు పెట్టుకొని మాదే పదివేలకు వేసినందుకు చాలా వందనాలు చెప్తున్నాం మేము.
అన్నదాతకారో ప్రాణంగా చేనేతలకు చేయూతగా, యువత భవిత మార్చే దిశలుగా ఆడపడుచులకు అండదండగా అనగా.